బిర్లా ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ కరీంనగర్ నర్సరీ టు గ్రేడ్ ఎయిత్ విత్ ఐఐటి నీట్ ఫౌండేషన్ ఏసీ క్యాంపస్ డ్యాన్ రెసిడెన్షియల్ అడ్మిషన్లు జరుగుతున్నవి ఏలూరులోని సత్రంపాడులో నిన్న జరిగిన దుర్ఘటన అందరికీ తెలిసిందే రత్నగ్రేస్ అనే మహిళ మీద అతి దారుణంగా అతి కిరాతకంగా కత్తితో దాడి చేసిన సంఘటన తీవ్ర సంచలనం అయితే కలిగించింది కానీ అతను కూడా తన్ని దా తనతో కత్తితో దాడి చేసి తను కూడా దాడి చేసుకున్నట్లుగా మనం తెలుస్తుంది చనిపోయాడని ఒక వార్త బ్రతికున్నాడని మరొక వార్త మనం వింటూ ఉన్నాము మొత్తానికైతే బాధిత మహిళ మా వాళ్ళ ఇంటి దగ్గరకైతే మనం వచ్చాము వాళ్ళ పేరెంట్స్ అయితే మాట్లాడలేని పరిస్థితి నిన్నటి నుంచి కూడా రోధిస్తూ ఒక నాలుగు రోజుల్లో పెళ్లి పీటలు పెళ్లి పనులు పెళ్లికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు చేసుకోవాల్సిన సందర్భంలో కూతురికి ఇలా జరగడం అనేది తీవ్ర శోకంతో ఉండిపోయారు వాళ్ళు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు వాళ్ళకన్నిటికైతే ఇంకా నిర్విరామంగా వాళ్ళు వాళ్ళ ఏడుస్తూనే ఉన్నారు మాట్లాడడానికి కూడా కొంచెం టైం తీసుకొని వెళ్లాల్సిన పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాము ఇక్కడ జరిగిన విషయానికి వస్తే తనకి కూడా అంటే ఆ గ్రేస్కి ప్లస్ అతని తన మీద దాడి చేసిన అతనికి ఒక సంవత్సరం పాటే డిగ్రీ మాత్రమే కలిసి చదువుకున్నారు జస్ట్ ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది రకరకాలుగా వార్తలు వినిపిస్తున్నా కూడా వాస్తవం ఇదే అని వాళ్ళకు సంబంధించిన కుటుంబ సభ్యులు చెప్పడం చెప్పడం కూడా మనం చూసుకోవచ్చు మాకు న్యాయం జరగాలి అని అంటున్నారు చూద్దాం వాళ్ళ పేరెంట్స్ మాటల్లో కూడా మనం విందాము వాళ్ళు ఏమంటున్నారు అసలు ఎందుకు జరిగింది నిజంగా ఫ్రెండ్షిప్ అయినా లేకపోతే ఇంకేమైనా వాళ్ళకి సంబంధాలు ఉన్నాయా అనేది కూడా మనం వాళ్ళ మాటల్లోనే అడిగి క్లియర్ గా తెలుసుకుందాము గ్రేస్ వాళ్ళ పేరెంట్స్ దగ్గర ఉన్నాను మనకి జరిగిన సంఘటన గురించి తెలుసు వాళ్ళ పేరెంట్స్ అసలు ఏమంటున్నారు వాళ్ళకేమైనా ముందుగా విషయం ఏమైనా తెలుసా కొంతవరకు వాళ్ళు వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి అందరికీ తెలిసినా కూడా వాళ్ళ పేరెంట్స్ మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అమ్మా చెప్పండి ముందుగా అసలు మీకైతే నేను చాలా ధైర్యం చెప్పాలి అసలు ఏం జరిగింది మీ అమ్మాయి మీకు ఎప్పుడన్నా అతని గురించి చెప్పడం కానీ తను ఇబ్బంది పడుతుందని కానీ ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుందా చెప్పిందండి చెప్తే అబ్బాయిని పిలిపించి మేము మాట్లాడామండి మేము మీ జోలకు మీ పాప జోలకు రారని చెప్పాడండి చెప్పిన తర్వాత ఆ అబ్బాయి ఆడమ్మకు కూడా ఫోన్ చేసి చెప్పాము తర్వాత ఇక అబ్బాయి పది నెలల మట్టి అసలు అబ్బాయి ఊసు మాకు మా ఊస అబ్బాయికి లేదండి మా పాప ఉద్యోగం డిగ్రీ అయిపోయింది ఉద్యోగం చేసుకుంటుంది ఇంతలో మ్యారేజ్ ఫిక్స్ చేసుకుంటున్నామండి మేము నిస్తార్థమైంది నిశ్చవార్థమైంది రెండో రోజులు మా పాపని అట్లా చంపేశాడు వచ్చి అదేనండి ఇక జరిగింది మాకు అది జరుగుద్దని కూడా మాకు ఊహ లేదండి మా పాపలు లేకుంటే మేమే తీసుకెళ్ళి తీసుకొచ్చుకునేవాళ్ళం అండి బయటికి రాకోకుండా అట్లా చేస్తాడని మేము అనుకోలేదు మరి ఏం జరిగిందో తెలియదు కానీ మాకు న్యాయం జరగాలి అది ఇప్పుడు తన బతికున్నాడు మరి మా పాప చనిపోయింది మరి మాకు న్యాయం కావాలి కదా మా పాప చనిపోయినాడు తను కూడా చనిపోవాలి కదా ప్రేమిస్తే చంపేస్తారా ఇంటికి వచ్చి అడగలి కదా మమ్మల్ని అడిగి నేను ప్రేమించాను నాకు ఇచ్చి చేయండి అని అడగాలి కదా అడుకోకుండా సనగగా పాప స్నేహంతో తీసుకెళ్ళి బయటికి చంపేస్తారా మాకు న్యాయం జరగాలి గట్టిగా ఎప్పుడైనా అలా స్నేహంతో బయటకెళ్ళడం కానీ జరిగింది అంతకుముందు బాబు అంటే ఎప్పుడూ వెళ్ళలేదండి సుమారు ఎన్ని గంటలకు జరిగి ఉండొచ్చండి మీకు సమాచారం ఎప్పుడు అందింది మా హోటల్న్నరకు వచ్చిందండి మా హోటల్న్నరకు అది తెలిసింది పోలీస్ ఫోన్ చేస్తే ఎస్ఐ గారు ఫోన్ చేసి అటాక్ జరిగిందమ్మా మీ పాప మీద మీరు అంటే మేము ఏమైనా బైక్తో కదా పాప మధ్యాహ్నం లంచ్కి వచ్చేటప్పుడు ఏమైనా జరిగింది అని గౌ కార్ వేసుకుని వెళ్ళామండి మేడం తీరా చూస్తే ఎట్లా జరిగిందే బెటేసాం ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ ఎప్పుడు జరిగిందండి మీ పాప ఆదివారం ఆదివారం ఇరవై ఆరో తారీఖున జరిగిందండి పాపకి ఎంగేజ్మెంట్ జరిగిందండి మేము పెళ్లి పనుల మీద ఉన్నాము ఈ లోపే జరిగిందండి పాప పెళ్లి కూడా పెట్టుకుంది వాళ్ళ అమ్మగారితో మాట్లాడామని అన్నారు కదా వాళ్ళ అమ్మగారు ఏమన్నారు అప్పుడు మీ పాప మీరు మ్యారేజ్ చేసుకోండి అన్నారండి ఎప్పుడోనండి అది జరిగిపోయింది చాలా కిందట జరిగిపోయింది అసలు వాళ్ళకి మనకు సంబంధం లేవు రాము మా అబ్బాయి మీ ఇంటికి రాడు మీ అమ్మాయి జోలుకు రాడు అని చెప్పిందండి వాళ్ళ అమ్మగారు గమ్మ మంచిది మీరు మీ క్యాస్ట్ వేరు మా క్యాస్ట్ వేరే అని అందండి అక్కడికి అవునండి మీ అబ్బాయికి ఉద్యోగం లేదు క్యాస్ట్ వేరు అయినా మీ అబ్బాయికి అనేకమైన వ్యసనాలు ఉండయి మేము ఇయ్యం మా పాపని అంటే మా పాపని అడితే నేను చేసుకోనమ్మా నాకు ఇష్టం లేదు మీ ఫ్రెండ్స్ కానీ అని చెప్పి అంతే మా చిన్న నుంచి మా పాపని మేము ఎంత అల్లారముద్దుగా పెంచుకున్నాం అమ్మా మంచిగా చదివి చదువుకుంటుంది పాప ఆ రకంగా చదివించాము చదువుతూ ఉండగా మరి ఇప్పుడు అమ్మాయి టెన్త్ క్లాస్లో మంచిగానే మంచి మంచి మార్కులు తెచ్చుకుంది మంచిగా ముందుకు వెళ్ళింది తర్వాత ఇంటర్మీడియట్లో కూడా బాగా చదువుకుంది డిగ్రీకి వచ్చేటప్పటికల్లా డిగ్రీలో కూడా మంచి మార్కులు తెచ్చుకుంటుంది అందరితో కూడా మంచిగా మరి లెక్చరర్స్తో కానీ అందరితో కూడా మంచిగా మంచిగా మంచి పేరు తెచ్చుకుంది కాలేజీలో కూడా కాలేజీలో మంచి యాక్టివ్గా ఉంటుంది హుచారం ఉంటుంది మంచి యాంకర్ లాగా మరి మాట్లాడుతుంది మాట అంటే మంచిగా ఉంటుంది అనమాట మాట యాంకర్ లాగా మాట్లా అంటే టీచర్స్ అనేవాడు నీ మాట బాగుంటుందామో నువ్వు ఒక యాంకర్ వెళ్ళొచ్చురా అనేవాళ్ళు అంత మాట అంత స్పీడ్గా మంచిగా మాట్లాడుతుంది అట్లా జరిగితే ఉంటే మరి ఇతను ఆ రెండు సంవత్సరాల క్రితం వచ్చాడు భీమవర నుంచి వచ్చాడు ఇతను ఆ డిగ్రీలో వచ్చినాక మామూలుగా కో ఎడ్యుకేషన్ కాబట్టి అందరు కలిసిమెట్స్ ఉన్నారు ఇతను కూడా అందరితో కలిసిమెంట్స్ ఉన్నారు తర్వాత మారు పన్నాడుకి నిన్ను నేను ప్రేమిస్తున్నాను నన్ను మ్యారేజ్ చేసుకున్నాను అడిగాడు అయితే మేము నేను చేసుకున్నాయా మరి మా తల్లిదండ్రులు ఏ సంబంధం కుదిరితే ఆ సంబంధం చేసుకుంటాను నేను ఇంతే కానీ వాళ్ళని మీరు ఇందులో చెప్పిన మాట నేను అని విన్ను అని చెప్పింది అంటే అట్ట కాదు మీ నాన్నగారు మీ నాన్నగారికి నామగారు నేను అడుగుతాను అడగాకర్లేదు మేము మా నాన్నడు అసలు ఒప్పుకోరు అని చెప్పింది వెళ్ళేప్పటికీ వాళ్ళు చనిపోవటము అక్కడి నుంచి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి హాస్పిటల్ మా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోవటము ఆ అబ్బాయిని హాస్పిటల్లో పెట్టడం సిచ్యువేషన్ అంతా జరిగింది జరిగినాక మేము వెళ్ళి చూసి మా అమ్మాయిని ఇక్కడ నరికేసినట్టుంది అతను హాస్పిటల్లో ఉన్నాడని చెప్పాడు ఉన్నాడు మరి అతను కూడా మాకు ఒకసారి చూపించండి అతను అంతా ఏ స్టేజ్లో ఉన్నాడు ఎట్లా ఉంది అతను చంపిన పరిస్థితి ఎలా ఉంది అతను కోసుకున్న పరిస్థితి అసలు బతుకుతాడో బతట మా అమ్మాయిని ఇట్లా చంపేశాడు అని చూస్తామంటే అక్కడ వెళ్ళకూడదండి ఐసీలో ఉంటారు మీరు వెళ్ళకూడదు అవి అని మామూలు నిలనీలా అనుకుంటున్నాం ఆపేశాడు ఆపేసినాక ఏం జరిగిందని మరి ఆడు మళ్ళీ పోలీసులు ఏంటంటే అట్లా వెళ్ళకూడదని మంచి పెద్ద కాదు అది అని మాట్లాడాడు సరే మేము కూడా మరి ఏంటి సార్ మరి అతని పరిస్థితి ఏంటి మరి తెలుసుకోవాలంటే ఏమి లేదు అతను కూడా చనిపోతా చనిపోతాడు తొంభై తొమ్మిది పర్సెంట్ చనిపోతాడు ఒక పర్సెంట్ ఏదో అతను దృష్టి అతను కూడా ఇక్కడ కోసుకున్నాడు నరాలని అయిపోయినాయి అన్నారు సరే ఇక వాళ్ళు వాళ్ళు అడిగిన దానికి మేము కాగితం పూర్తి చేసి ఏదైనప్పుడు కూడా ఏమండి మాకు న్యాయం చేయండి మీరు ఎలాంటి సన్నివేశాలు ఎప్పుడు కూడా జరగకూడదే కాదు ఏది కూడా ఏ పిల్లలు అయినా సరే మా పిల్లలే కాదు ఏ పిల్లలు ఆడపిల్లలైనా సరే అది మంచి పద్ధతి కాదు మగపిల్లలు ఇష్టమైన చేస్తున్నారు ఎక్కడనే కాదు ఎక్కడెక్కడ చూస్తున్నాం టీవీలో చూస్తున్నాం కానీ కనీసం ఇప్పుడు మా ఇంట్లోనే జరిగింది బిడ్డకే జరిగింది కాబట్టి మీరు తగిన విధంగా మరి మీరు న్యాయం చేయండి అని చెప్పి అక్కడ కాల్చారని రాయమంటారు అప్ప అన్ని పూర్తి చేసేసారు అన్నీ అయిపోయింది అమ్మ ఈరోజు మరి అమ్మ ఆమెను మరి పోస్ట్మార్టం చేసి తీసుకొని కానీ మేము ఆఖరి పిల్ల ఇరవై రెండు సంవత్సరాలు పెళ్లి కుదిరింది ఎంతో సంతోషంగా చేసుకుందామని మేము చేస్తే ఈ రకంగా జరిగింది కాబట్టి ఎంతవరకు మీరు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం రత్నగ్రేస్ వాళ్ళ అమ్మా నాన్నగారితో మనం ఇప్పుడు మాట్లాడాము అసలు ఎలాంటి ప్రేమ వ్యవహారం అనేది వాళ్ళ మధ్యన జరగలేదు కేవలం స్వచ్ఛమైన స్నేహం మాత్రమే ఉంది ప్రేమించాలని తను మాత్రమే వెంటపడ్డాడు దాన్ని నిరాకరించడంతోనే కక్ష పెంచుకోవడము ఈ చివరికి ఈ పరిస్థితికి తీసుకురావడం జరిగిందని వాళ్ళిద్దరూ అయితే చెప్పడం జరిగింది ఆ అమ్మాయి ఎప్పటినుంచో కుటుంబ సభ్యులకి చెప్పినప్పుడు అతన్ని రెండు మూడు సార్లు పిలిపించి మందలించడము అలాగే వాళ్ళ అమ్మగారితో కూడా మాట్లాడడం జరిగిందని వాళ్ళ పేరెంట్స్ చెప్తూ ఉన్నారు మొత్తానికైతే ఇలాంటి సంఘటన జరగడము ఇలాంటి అన్యాయంగా ఒక అమ్మాయి మీద దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు మాకు కూతుర్ని కోల్పోయిన శోకం ఎవరు తీరుస్తారు అని కూడా వాళ్ళు వాదిస్తూ ఉన్నారు బాధపడుతూ ఉన్నారు మాకు న్యాయం జరగాలని అడుగుతూ ఉన్నారు ఇంకొక వాదన ఏంటంటే వాళ్ళ బ్రదర్ మాట్లాడిన విషయానికి ఏంటంటే అలా నడి రోడ్డు మీద ఒక అమ్మాయిని చంపేసినప్పుడు అతన్ని తీసుకెళ్ళి ట్రీట్మెంట్ అందించడం ఏంటి మాకు న్యాయం జరగాలి కదా అని అడుగుతూ ఉన్నారు మరి పోలీసులు ఏమైనా ఎవరు రాలేదని లేకపోతే ఇంకా అధికారులు ఎవరైనా రాలేదని మాకు న్యాయం జరగలేదని కూడా చెప్తూ ఉన్నారు మరి చూడాలి ఆ సిచ్యువేషన్ ఎక్కడి వరకు వెళుతుంది నిజంగా అతను చనిపోయాడా లేదా బ్రతికే ఉన్నాడా అనేది మనకి పూర్తిగా అయితే తెలియని పరిస్థితి ఒక వార్త చనిపోయాడు అని ఇంకొక వార్త ఇంకొక సమాచారం బ్రతుకున్నాడు అని ఇలా రకరకాలుగా వినిపిస్తున్న సందర్భాన్ని మనం ప్రస్తుతం చూసుకోవచ్చు ప్రస్తుతం అయితే ఏలూరులో ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా ఉంది ఇలాంటి సంఘటన మరి ఏ ఆడపిల్లకి జరగకుండా అధికారులు కానివ్వండి ప్రభుత్వం కానివ్వండి తగిన చర్యలు అయితే తీసుకోవాలి మగవారిలో మార్పు రావాలి మగవారిలో అంటే ఇలాంటి క్రూరంగా ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళది మారాలి ముందుగానే మేల్కోవాలి దాడి జరిగిన తర్వాత రావడము మనుషులను కోల్పోయిన తర్వాత ఏదో రకంగా న్యాయం చేస్తామని భరోసాలు ఇవ్వడమే కాకుండా తగిన న్యాయము తగిన భరోసా చట్టాల్లో మార్పులు ఎన్ని జరిగినా కూడా జరగాల్సినవి అన్ని ఘోరాలు జరిగిపోతూ ఉన్నాయని బాధపడుతూ ఉన్నారు వీటిలో ఖచ్చితంగా మార్పు రావాలని బాధిత కుటుంబ సభ్యులైతే కోరుకుంటూ ఉన్నారు కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి సుమన్ టీవీ ఏలూరు నుంచి